హాయ్ అండి, welcome to STV. ఈరోజు వచ్చేసి బెండలపాడులో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళ ప్రారంభోత్సవానికి అయితే వెళ్తున్నారు. దానికి సంబంధించి వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫెయిల్ అయిన డబుల్ బెడ్రూమ్ స్కీమ్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో డబుల్ బెడ్రూమ్ స్కీమ్ను స్టార్ట్ చేసింది. ఇందులో గ్రేటర్లో ఇతర జిల్లాల్లో మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వేల ఇళ్లను మంజూరు చేయగా ఎనిమిదేళ్లలో మొత్తం లక్ష ఇళ్లను కూడా పూర్తి చేయలేదు. పూర్తయిన ఇళ్లను కూడా లబ్ధిదారులకు పంపిణీ చేయకపోవడం, కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో నాసిరకంగా నిర్మించారనే ఆరోపణలు అయితే వచ్చాయి. అలాంటి తప్పులు ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్లో కాకుండా ప్రభుత్వం జాగ్రత్తలు అయితే తీసుకొని స్కీమ్ అయితే అమలు చేస్తుందని చెప్పేసి ఇక్కడ సీనియర్ జర్నలిస్ట్ అయితే చెప్పడం జరిగింది. వాస్తవానికి మనం కూడా చాలాసార్లు చెప్పాం. ఎందుకంటే ఇందిరమ్మ స్కీమ్ ఏదైతే ఉందో ఒక పకడ్బందీగా, అంటే చాలా స్టేజ్ల తర్వాత ఈ లబ్ధిదారులకు అయితే అమౌంట్ అయితే పడేలా ప్లానింగ్ అయితే చేశారంటే first M P D O approval, collector approval, E E approval, తర్వాత ఎండి అప్రూవల్, పీడీ అప్రూవల్, ఇట్లా చాలా రకరకాలుగా చాలామంది అధికారుల అప్రూవల్ తర్వాతనే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కూడా ఇక్కడ నెరవేరుతున్న సొంతింటి కల అని చెప్పేసి మనం అయితే చూసుకోవచ్చు. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఈరోజు సీఎం బహిరంగ సభ అయితే మూడో మూడు గంటలకైతే ఉంది. ఈ మూడు గంటలకు మరి సీఎం రేవంత్ రెడ్డి డబుల్ ఇళ్ల పైన మన కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఈ ఆల్రెడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది, అంటే ఆలోపు ఈ డబుల్ ఇళ్ళు అయితే పంపిణీ చేయాలి. లేదంటే మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయేదాకా కావాలంటే దాదాపు ఇంకో త్రీ మంత్స్ ఆగాల్సి వస్తుంది. కాబట్టి చూద్దాం, మరి మనకు కూడా ఈ నెలలోనే పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పేసి మనకు సమాచారం ఉన్నప్పటికీ కూడా పోస్ట్ పోన్ అవుతూ అవుతూ వస్తుంది. మరి ఈరోజు అయితే మనం త్రీ థర్టీ అట్లా మీటింగ్ అటెండ్ అయిన తర్వాత అసలు ఈవినింగ్ వరకు అసలు ఏం మాట్లాడతాడు ఏంటి అనేది మనం ఈవినింగ్ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ డబుల్ ఇల్లు అలాగే ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ స్కీమ్ సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు క్లియర్ అప్డేట్స్ అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching S T V.